సో ఓకేనా, బాగుందా ఫ్యామిలీ లైఫ్ అంతా?
యాహ్! ఓకే.
ఏ డిస్టర్బెన్స్
లేదు. చాలా హ్యాపీగా ఎళ్ళిపోతుంది.
ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ లేదు కానీ సోషల్ మీడియా ఫ్యామిలీలో బాగా డిస్టర్బెన్స్ ఉన్నట్టుంది.
వాళ్ళు కూడా ఏం అనట్లేదు. లైక్ నేను ట్రోల్ చేస్తున్నాను, వాళ్ళు తిడుతున్నారు. నేనేం పట్టించుకోను. లైట్ తీసుకుంటా. అది ప్రాబ్లమ్ అని నేను ఫేస్ చేయట్లేదు.
సరే, ఓపెన్గా ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో ఏంటి అంటే దేశాన్ని ఉద్ధరిస్తావా లేకపోతే ఉద్ధరించడానికి కోసం వచ్చావా?
ఉద్ధరించడం అంటే అలా అని నేను అనుకోవట్లేదు. బట్ ఆడవాళ్ళై ఉండి అలా చేయడం అనేది నాకు నచ్చట్లేదు. నేను కూడా ఒక అమ్మాయినే కదా! సో, ఎందుకు అవి చూసేటప్పుడు నాకు కోపమొస్తుంది. అందరూ నాలాగే రియాక్ట్ అవ్వాలని లేదు. నేను రియాక్ట్ అవుతున్నా. వాళ్ళు చేసేది నచ్చట్లేదు అడుగుతున్నా. ఏమో 1% అయినా మారుతారేమో!
అంటే కొంతమంది అంటారు కదా, నేను చేసేది నచ్చకపోతే నువ్వు చూడకు అంటావు. నువ్వు కూడా ఒక రీల్లో చెప్పావు, నేను చేసిన కంటెంట్ నచ్చకపోతే నువ్వు చూడకురా బాయ్, ఎవడు నిన్ను చూడమని అంటావు. సో వాళ్ళు చేసే కంటెంట్ నచ్చకపోతే నువ్వు చూడకు, నువ్వెందుకు అవన్నీ మళ్ళీ ట్రోల్?
ఇప్పుడు వాళ్ళకి వల్గర్‌గా చేయడం అనేది ఇష్టం. వాళ్ళని ట్రోల్ చేయడం అనేది నా ఇష్టం అది. ఇది నా కంటెంట్. ఇది నా రీలు. నేను వాళ్ళని అలానే ట్రోల్ చేస్తా. వాళ్ళ ఇష్టం వాళ్ళది. నా ఇష్టం నాది.
అంటే ట్రోల్ చేస్తాను అంటే ఇప్పుడు మనం నీట్గా ఉండి వాళ్ళకి నీతులు చెప్తే వింటారు.
అంటే నేనేమైనా బరితెగించినట్టు కనిపిస్తున్నానా?
నీ వీడియోలు అలాగే ఉన్నాయి కదా, అన్నీ బూతుల పురాణంలాగే ఉంది.
ఎలా ఉన్నాయి? బూతుల పురాణం ఎలా ఉంది? వాళ్ళు చేసేదానికి ఇది కరెక్ట్ కాదమ్మా, తప్పు అని చెప్తున్నా. ఈ రోజుల్లో ఇది కరెక్ట్ కాదమ్మా మీరు చేసేది అమ్మ, బొమ్మ అంటే ఆడ దేకడు కదా! సో, అలానే వాళ్ళకి కొద్దిగా కౌంటర్ ఏసేటట్టు గింజని తిట్టాల్సొస్తుంది మరి తప్పదది.
నేనంటుంది అదే, ఇప్పుడు వాళ్ళు ఏదో చూపిస్తూ లేదా ఏదో సమ్ ఎక్స్ వీడియోస్ అయితే చేస్తున్నారు.
ఓకే.
సో దానికి మీరు వెంటనే కౌంటర్ ఏంటంటే మీరు చెప్పే విధానంలో చెప్తే బాగున్నేమో కదా.
ఇప్పుడు ఒక చెడుంది. ఒక అమ్మాయి వల్గర్‌గా వీడియో చేసింది. ఇలా చేయకండమ్మా పిల్లలు చూస్తారు, సోషల్ మీడియాలో అందరూ చూస్తారు కదా! ఇది కరెక్ట్ కాదంటే అది పట్టించుకోదు. లైట్ తీసుకొని వదిలేస్తది. నేను తిట్టాననుకో, మళ్ళీ మళ్ళీ తిట్టుకుంటూ చేశాననుకో, ఇది ఎవరితోరా బాబు ఏది చేసినా సరే ట్రోల్ చేస్తుందని ఏమి భయపడతారేమో, నేను ఏదైనా చేస్తే ఇది మళ్ళీ ట్రోల్ చేస్తుందని తిడతదేమో అని భయపడతారేమో అని నేను ఈ వేలో ఆలోచిస్తున్నా. ఈ రోజుల్లో అంతే కదా! మంచి మంచి ఎప్పుడు పోదు, చెడే పోతది. నాకు తెలిసి ఈ మధ్య తగ్గారనిపిస్తుంది. ఎందుకంటే మెసేజ్‌లు చేస్తున్నారు కదా!
అందుకే మంచి వీడియోలు కూడా చేయడం మానేసినట్టున్నావు నువ్వు కూడా.
ఎందుకు నా ఫాలోవర్స్ కోసం మంచివి కూడా చేస్తున్నా కదా మధ్య మధ్యలో.
అంటే కంటెంట్ ఈ టైప్ ఆఫ్ కంటెంట్ ఉంటేనే ఆడియన్స్లోకి వెళ్తాం, సో రీచ్ వస్తుందని వెళ్ళావా?
సో, నేనెప్పుడు రీచ్ కోసం అయితే నేను ఆలోచించలేదు. నేను అందరిలానే నార్మల్ రీల్స్ చేసేదాన్ని ఫస్ట్ స్టార్టింగ్‌లో. సో, ఈ మధ్య ఏంటంటే ఇన్‌స్టా ఓపెన్ చేస్తే నాకు ఈ ట్రోలింగు, ఈ బూతులు, ఎక్స్‌పోజింగ్ తప్ప వేరే కనిపించట్లేదు. నువ్వు థింక్ చేసావా? నీకు అనిపిస్తుందా కొద్దిగైనా? ఒకప్పుడు ఇలా ఉండేదా?
ఏమో అంటే కొంతమందికి కొన్ని సజెస్ట్ చేస్తుందేమో, మేము ఆ టైప్ ఆఫ్ చూడట్లేదు.
అంటే నేను అదే చూస్తాను అనుకుంటున్నావా ఏంటి?
ఆ టైప్లోనే చూస్తున్నట్టుంది, నీకే వస్తున్నాయి అవన్నీ కూడా.
కాదు. అంటే ఇప్పుడు నేను కంటెంట్ ఎంచుకున్నా. ట్రోల్ స్టార్ట్ చేశా. సో, నాకు ట్రోల్ వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు వంటల కోసం చూడు, ఒక్క లైక్ ఇయ్యు, అవే వస్తాయి వాటికి సంబంధించి. సో, ఏంటంటే స్టార్టింగ్‌లో అందరూ మంచిగానే చేసేవాళ్ళు. నేను 7, 8 మంత్స్ నుండి గమనిస్తున్నాను. చాలా వల్గర్‌గా చేస్తున్నారు. ఆడవాళ్ళమన్న సంగతి మర్చిపోయి అసలు. ఒక అబ్బాయి అయినా సరే ఒక బూతు మాట మాట్లాడాలంటే ఆలోచిస్తున్నాడు ముందు వెనక. కానీ మనోళ్ళు అలా కాదు. మాకు ఫస్ట్ లైక్స్ రావాలి, ఫాలోవర్స్ రావాలి. దానికోసం మేము ఏమైనా చేస్తాం. శీలాన్ని కూడా అమ్ముకోవడానికి రెడీగా ఉన్నారు. అట్లున్నారు ఇప్పుడు ఆడజాతి.
సో నాకెందుకో ఈ మధ్య అవి చూస్తుంటే ఇవే ఎందుకు వస్తున్నాయి, అసలు వీళ్ళు మర్చిపోతున్నారా మేము ఆడవాళ్ళం అన్న సంగతి అని ఎందుకు ఒక వీడియో నేను రియాక్ట్ అయ్యా, అది 2 మిలియన్ పోయింది.
ఓకే.
సో నేను అప్పుడు అనుకున్నా అదేంటి అంటే మంచికి రోజులు లేవు ఈ రోజుల్లో, ఈ భూత పురాణమే ప్రజలకు కూడా నచ్చుతుందేమో, సరే దీని సంగతి చూద్దామని ఒక 2-3 ట్రోల్ వేసి అట్లనే పోతున్నాయి వ్యూస్ కూడా మిలియన్స్లో. అంటే ఇప్పుడు నేను మీరు అన్నట్టు నువ్వు ఫేమస్ అవ్వడం కోసమే చేస్తున్నావని అన్నారు. సో నా ఫేమస్ వచ్చింది, నా ఫేమస్ పక్కన పెట్టినా సరే నేను చెప్పే దాంట్లో అర్థం ఉంది కదా. మీరు ఇలా చేయడం తప్పు, ఇది సోషల్ మీడియా, చిన్న పిల్లలు చూస్తారు, మన పేరెంట్స్ చూస్తారు, ఆడవాళ్ళ అయ్యింది ఇలా చేయడం కరెక్ట్ కాదు అని నేను చెప్పే దాంట్లో కూడా పాయింట్ ఉంది కదా. సో అందులో తప్పేముంది నేను ట్రోల్ చేస్తే?
అంటే స్టార్టింగ్ మీరు ట్రోల్స్ అనేది స్టార్ట్ చేసినప్పుడు యాక్చువల్ సింపుల్ రీల్స్ ఏవో చేశారంట కదా మీరు?
అంతకుముందు అందులోనే రీచ్ చేసేదాన్ని,
రీల్స్ చేసేదాను. పెద్ద రీచ్ కూడా లేదు.
రీచ్ లేదు.
ఎవరికీ తెలియదు నువ్వెవరో కూడా.
ఆ ట్రోలింగ్ వల్ల ఈరోజు నేను నీ ముందు కూర్చున్నా.
సో అంటే ఏందని గొప్పగా చెప్పుకుంటాను అనమాట. చేసిన తప్పును కూడా గొప్పగా చెప్పుకుంటాను.
తప్పని ఎలా అంటున్నావు నాకు అర్థం కావట్లేదు. అంటే నీకు తప్పు కనిపిస్తుంది అందులో, వాళ్ళు చేసేది రైటా మరి?
అంటే ఇప్పుడు వాళ్ళు చేసింది ఇప్పుడు ఒక సినిమాలో ఉందన్నమాట, ఏదో ఎక్కడో పెంటని తీసుకొచ్చి మీడియాలో పెట్టినట్టు నువ్వు ఎక్కడో దాన్ని తీసుకొచ్చి అంటే చూడని వాళ్ళకి కూడా చూపిస్తావు.
సరే నేను ఈ పాయింట్ అడుగుతాను ఒకసారి చెప్పు. మంచిగా డైలాగులు కానీ మంచిగా డ్యాన్స్ చేస్తే వాళ్ళకి అసలు ఫాలోవర్స్, లైక్స్, వ్యూస్ లేవు. ఈ పిచ్చి పిచ్చిగా మాట్లాడి పెడతారు చూడు, బాత్రూంలో బట్టలు దుక్కుంటా, నేను ఇప్పుడే తిన్నాను ఫ్రెండ్స్, మీరు ఏం తిన్నారు, నాకు కడుపు కావాలి, ఎవరైనా చేస్తారా, ఖాళీగా ఉంటే నాతో చాటింగ్ చేస్తారంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు కదా. సో వాళ్ళకి ఫాలోవర్స్, లైక్స్, వ్యూస్ ఉన్నాయి. మంచి పద్ధతిగా చేసే వాళ్ళకి ఏం లేవు. అంటే వీళ్ళు ఫేమ్ చేసిన వాళ్ళు ఎవరు? మనోలే కదా. చెప్పింది అర్థమైందా? మంచిగా చేసే వాళ్ళకి లైక్స్ లేవు, ఫాలోవర్స్ లేరు, వ్యూస్ లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడిన వాళ్ళకి, ఎక్స్పోజింగ్ చేసిన వాళ్ళకి చాలా ఫేమ్ చేస్తున్నారు. ఆ ఫేమ్ చేసిన వాళ్ళు ఎవరు? మన పబ్లికే. అంటే ఈ పబ్లిక్ ఇవి నచ్చుతున్నాయా?
అంటే ఆ ఫేమ్ చేయడం అంటే వాళ్ళు చూస్తున్నారు.
ఇప్పుడు సరే, చాలా మంది నా కామెంట్స్ ఏమని పెడుతున్నారు, అసలు ఈ దరిద్రాలు మాకు రావట్లేదు కానీ మీ వల్లే మేము చూస్తున్నామని అంటున్నారు.
అది నేను విన్నా అది కూడా.
సో మరి వాళ్ళు అంత ఫేమ్ లోకి వచ్చారంటే దానికి కారణం పబ్లికే కదా, ఈ పబ్లికే కదా వాళ్ళని అంత ఫేమ్ లోకి తీసుకొచ్చింది. అప్పుడు ఎవరికి కళ్ళు కనిపించట్లేదా? నేను ట్రోల్ చేస్తేనే కనిపిస్తుందా వాళ్ళకి? చెప్పు మరి.
అంటే అప్పటి వరకు అది ఎక్కడ మాకు కూడా కనిపించలేదు జనరల్ నిజంగా.
కనిపించకుండానే వాళ్ళు అంత ఫేమ్ లో ఉన్నారా?
అంటే ఆ టైప్
ఒక్కొక్క దానికి 100K, 130K views ఉన్నాయి, ఫాలోవర్స్ ఉన్నారు. అంటే అంతమంది ఫేమ్ చేయడం వల్లే కదా.
ఇప్పుడు ఒక మాట మనకి యూట్యూబ్లో లేకపోతే ఏదో గూగుల్లో అని వచ్చేవన్నమాట వీడియోలు తెలుసు కదా.
తెలీదు, ఏమో దరిద్రం ఉంటాయేమో నాకు తెలియదు.
దరిద్ర వీడియోలు మీరు చేసిన కొన్ని వీడియోలు చూశారు కదా, ఆ దరిద్రాలుగా ఉంటాయి. సో ఈ వీడియోస్ ఏంటంటే అప్పుడు మిలియన్లో ఉంటాయి, ఓవరాల్గా మీకు మొత్తం చూస్తారనమాట. సో జనరల్గా ఒక మంచి సినిమా చేస్తే తక్కువ వ్యూస్ ఉంటాయి, దాన్ని ఎక్కువ చూస్తారా అని అడుగుతాను అనమాట. సో చూసేవాళ్ళు ప్రత్యేకంగా ఉంటారు, అంత మాత్రం వాళ్ళు ఫేమ్ కాదు కదా. జస్ట్ వీళ్ళేదో ఆనందం కోసం చూస్తారు, ఆ చూడడం వరకే అనుకోవచ్చు కదా, వాళ్ళని ఫేమ్ చేసినారని అనుకోరు కదా.
నాకు చాలా మంది అడుగుతున్నారు, అసలు మాకు ఇలాంటి రీల్స్ రావట్లేదు, మీ వల్ల అసలు పొద్దున్న లేచి దరిద్రాలే చూడాల్సి వస్తుంది మీ అకౌంట్లోనే అంటే, వాళ్ళ అకౌంట్లో మీరు చూడకుండానే వాళ్ళని అంత ఫేమ్లోకి తీసుకొచ్చారా? ఇది కూడా పాయింటే కదా.
అదే చెప్తున్నా కదా! ఆ ఫేమ్‌లోకి తీసుకొచ్చినవి ఏంటంటే ఒక మంచిగా రాలేదు కదా ఆళ్ళు. ఇప్పుడు మీకు ఫాలోవర్స్ ఉన్నారు. మీ ఫాలోవర్స్ ఫస్ట్ నుండి మంచిగా మీరు కొన్ని వీడియోలు చూసా, మంచిగా రీల్స్ చేశారు, బాగున్నాయి. అంటే ట్రోల్ చేయకముందు. ట్రోల్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయంటే మీ వీడియోకి ముందు ఒక వీడియో పెడుతున్నారనమాట. ఆ వీడియో ఒక బట్టలు ఇప్పిందో లేకపోతే సమ్ ఎక్స్‌దో పెడుతున్నారు. దాని తర్వాత మీరు దానికి సొల్యూషన్ చెప్తున్నారు. సో దానివల్ల వాళ్ళు అందులోకి వెళ్ళి చూడాల్సి వస్తుంది.
సో నేను ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, నా ఫాలోవర్స్కి తెలుసు నేను ట్రోలింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక బూత్ వీడియో వచ్చి తర్వాత నేను వేసే కౌంటర్ కోసం ఎదురు చూస్తారు నా ఫాలోవర్స్, తను ఏం చెప్పిందని. సో కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళు ఆ లాస్ట్లో వచ్చి వీడియో చూడట్లేదు, ఈ స్టార్టింగ్ బూతులు చూసి అది నేనే అనుకుని ఎంత బ్యాడ్గా మెసేజ్లు పెడుతున్నారో, వాయిస్ మెసేజ్లు రిక్వెస్ట్ మొన్న ఓపెన్ చేసి చూస్తే అంత ఘోరంగా పెట్టున్నారు, అది నేను అనుకోని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలి కదా ఎవరైనా సరే, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూసి నేను వేసే కౌంటర్ విని అప్పుడు అది ఎస్ are no, తను చెప్పింది రైటా కాదా అని.
థంబ్‌లో మీ ఫోటో ఉంటది.
వాళ్ళు అలా కాదు, ఆ బూత్ నేనే అనేసి ఎంత నీచంగా తిడుతున్నారు నాకైతే అసలు. సో ఫ్రెండ్స్, నేను మీకు చెప్తున్నాను ఒక మాట, నేను చేసే రీల్ మీరు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూడండి, అప్పుడు మీకు ఏమనిపిస్తే కామెంట్ చేయండి. సో దయచేసి ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. స్టార్టింగ్ చూసి అది నేనే అనుకుని మీరు చేస్తున్నారు, ఓకే? ఇది నా ఫాలోవర్స్కి చెప్తున్నా, ప్లీజ్ కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళకి,
ఓన్లీ మీ ఫాలోవర్స్‌కా? సో నేను కొన్ని వీడియోస్ చూపిస్తా. సో దానికి ఒక సొల్యూషన్ ఇవ్వండి.
ఓకే.
సో ఫస్ట్ అయితే వీడియోస్ మొత్తం ఒక్కసారి చూడండి. ఒకసారి మొత్తం వీడియోస్ అన్నీ చూడండి. నేను ఏమన్నాను తర్వాత మనం
చూసారు కదా. సో దయచేసి ఎవరు
సో ఫస్ట్ మీకు 4 వీడియోస్ చూపిస్తా, ఒకసారి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా. సో దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే పాప తెలియక బ్లౌజ్ వెనకాల వేసుకోవాల్సింది ముందేసుకుందేమో.
సో
బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఓకే?
ఓకే రైట్, ఈ వీడియో పక్కన పెడితే అంటే ఇది ఎలా ఉందంటే కోరుండి మనమే కెలుక్కున్నట్టుంది. సో ఆ అమ్మాయి బ్లౌజ్ వెనక్కి వేసుకుందా మంచి వేసుకుందా ఆ అమ్మాయి చూపించుకుంటుందా తన ఇష్టం.
సరే ఆగా, ఇప్పుడు నేను చెప్తా ఎందుకు చేయాల్సి వచ్చిందని. సో అందరినీ నేను ట్రోల్ చేసుకుంటూ మన తెలుగు నేను ట్రోల్ చేస్తే మీకు సిగ్గుందా ఇలా చేయడానికని చేస్తున్నా కదా, అదే కంటెంట్. సో నా ఫాలోవర్స్ చూసినవే చూసి కూడా బోర్ కొడుతుంది కదా, సో నేను మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి కదా. సో అట్లనే నేను అది రీల్ చేసా, అందులో కూడా కౌంటర్ వేసా జస్ట్ అందరు నవ్వుకోవడానికి, అందులో తప్పేముంది?
అదే నీ అంటుంది ఏంటంటే ఎక్కడ ఉన్న చెత్తని తీసుకొచ్చి మళ్ళీ నువ్వు ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నట్టుంది.
చెత్త అంటావేంటి? వాళ్ళని చూడకుండానే వాళ్ళు ఎంత ఫేమ్ లోకి ఎలా వచ్చారు అంటున్నా.
ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు 2 తెలుగు రాష్ట్రాల్లో కాదు.
నేను ఫస్ట్ ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తా.
అవునా కాదా?
అవును,
సో, వీళ్ళని మనం చూసే ఛాన్స్ తక్కువ.
నేను మన తెలుగులని ట్రోల్ చేస్తా, తిడతాను మన తెలుగులో, వాళ్ళకి అర్థమవుతుందని.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం నేను కౌంటర్ వేస్తున్నా. మనోళ్ళు అరే చూసినవే ఎంత చూస్తారు ఎవరైనా సరే, బోర్ కొట్టదా? నాది ఒకటే కంటెంట్ ట్రోలింగ్, అదే ఇది అదే అని తిడుతుంటా. సో చూసినవే చూసి బోర్ కొడుతుంది, నేను మధ్య మధ్యలో ఇలాంటి పోస్ట్ చేస్తుంటా నా ఫ్యాన్స్ కోసం, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం.
హ్మ్. సో, అది అది ఎలా ఉందంటే నీ ఫ్యాన్స్ కోసం కాదు. నీ పర్టిక్యులర్‌గా నువ్వు డెవలప్ అవ్వడం కోసం, నీకు మనీ సంపాదించుకోవడం కోసం, నువ్వు ఎదగడం కోసం చేస్తున్నట్టే ఉంది.
అంటే నాకు ఒకటి అర్థం కాదు, ఇన్స్టాలో నాకేమైనా రాసిచ్చేసారా మీరు ట్రోలింగే చెయ్యండి అని?
హ్మ్.
చెప్పండి మరి ఒక మాట.
సరే పోనీ ఓకే.
నేను ఏ రీల్ చేసినా కూడా అలానే కామెంట్లు చేస్తున్నారు, మీరు ట్రోల్ చేయండి అని. నాకేమైనా రాసిచ్చారా ట్రోల్ చేయమని? అడ్డమైన దరిద్రాలు అన్ని చూపిస్తున్నావు ఇప్పుడు.
ఒకసారి చూడు పోనీ. ఈ అద్భుతాలు మేము చూసాము.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో అయితే చూసేశారు కదా. ఇన్స్టాగ్రామ్ లో ఆడవాళ్ళు లైకులు ఫాలోవర్స్ కోసం చాలా అంటే చాలా కష్టపడుతున్నారు.
కరెక్టే కదా!
దీంట్లో మొత్తంగా 3 దశలు ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి డబుల్ మీనింగ్ మాట్లాడడం ఫస్ట్ దశ.
ఇది మూడో దశ.
సెకండ్ దశ ఇప్పుడు చూసారు కదా ఈ వీడియో. సో మూడో దశలో ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తాయో ఇన్స్టాగ్రామ్ లో, వెయిట్ అండ్ సీ. ఓకే,
సో, ఇంకా ఈ లాస్ట్‌లో ఈ డైలాగ్ ఒకటి. సో, ఏంటి అసలు అంటే ఇప్పుడు ఇది ఉన్నదే మాకు చెత్త అను నిజంగా అంటే ఇంతకుముందంతా టిక్‌టాక్‌లో ఉండేది. ఎక్కువ ఇలాంటి చెత్త అంట. అంటే
అంటే ఇప్పుడు ఈ రీల్స్ రావడం వల్ల మీ అబ్బాయిలకి ఏమైనా ప్రాబ్లమా? మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదా, మీరు అంటున్నారు కదా ఎక్కడ లేదంతా ఇప్పుడు ఏవేవో యాప్ల్లో ఉండాల్సినవన్నీ ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు ఎంటర్టైన్మెంట్ ఫుల్ అందులోనే కదా. ఇంకే ప్రాబ్లం ఏముంది మీకు?
సూపర్.
అన్ని ఇందులోనే కదా.
ఎంటర్‌టైన్‌మెంట్ అవుతారు అన్నావు కదా! సో, వాళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్ అవుతున్నప్పుడు నీకెందుకు మధ్యలో వచ్చిన బాధ?
అవును, నా ఇష్టం అబ్బా, నేను ట్రోల్ చేస్తా, బాధ ఏంటి?
అది ఎందుకు? ఎందుకు?
వాళ్ళకి అలా చేయడం ఇష్టం, నన్ను వాళ్ళని ట్రోల్ చేసుకుంటూ తిట్టడం, నేను ఎదగడం నాకు ఇష్టం, నేను అట్లనే ఫేమ్ అవుతా.
హ్మ్. హ్మ్. అంటే
అయినా కదా ఒప్పుకున్నాను నేను.
దాన్ని ఒప్పుకున్నావు చూసావా?
నిజమే, ఒకప్పుడు నేను అందరిలో రీల్ చేస్తే అసలు నన్ను ఎవడు గుర్తుపట్టలే. ఈ రోజు నీ ముందు నేను కూర్చున్నానంటే కారణం నా ట్రోలింగే.
హ్మ్.
సో నా ఫేమ్ పక్కన పెట్టినా సరే నేను చెప్పే దాంట్లో ప్లస్సే ఉంది, నువ్వేమన్నా సరే.
హ్మ్. ట్రోల్ చూసుకుంటే నేను చాలా మంది ట్రోల్స్ చూసా. విన్నా. సో, ఎలా ఉంటాయంటే వాళ్ళవి ఒక పద్ధతిగానే అనిపిస్తాయి. నీకు కొంచెం డోస్ పెంచుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అసలు అంటే నీ నోటి నుండి ఎక్స్‌పెక్ట్ చేయని మాటలు కూడా వింటాను అనమాట అక్కడ.
మరి అదే అంటున్నా, నీకు అర్థమవుతుందా? ఇప్పుడు వల్గర్‌గా చేసేవాళ్ళు అమ్మాయిలే. పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఉన్నారు. ఓకే, సో వాళ్ళు వల్గర్‌గా చేయడం వల్ల నాకు నచ్చట్లేదు. నేను కూడా అందరిలాగా మామూలుగా చెప్తే వినరనేసి నేను డోస్ పెంచుతున్నా. అంటే ఇంకొకసారి ఇలాంటి వీడియో చేయడానికి భయపడి ఆగిపోతారేమో, ఎందుకంటే చిన్న పిల్లలు కూడా చూస్తుంటారు, మన పేరెంట్స్ వయసు ఉన్న వాళ్ళు కూడా చూస్తారు, మరి తప్పు కదా. నెక్స్ట్ వచ్చే మన జనరేషన్ మనల్ని చూసి ఏం నేర్చుకోవాలి? భూత పురాణం నేర్చుకోవాలా? ఎప్పుడైనా ఉందా అసలు? బ్రహ్మం గారు చెప్పినట్టు అసలు ఇంకా ముందు ముందు ఈ కలియుగం ఎట్లా పాడైతుందో నాకైతే తెలియదు. సో అతను చెప్పినవన్నీ కరెక్టే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇన్స్టా ఓపెన్ చేస్తే ఈ ఆడోళ్ళు వల్గర్గా మాట్లాడడం, ఎక్స్పోజింగ్ చేయడం, ఇల్లు చూస్తే ఇలా చేస్తున్నారు. అబ్బాయిలకి ఏం రోగం పుట్టిందో లంగా జాకెట్లు చీరలు కట్టుకుని వాళ్ళు అలా చేస్తున్నారు. వీళ్ళు చూస్తే ఇలా, వాళ్ళు చూస్తే అలా. ఏమైపోతుంది సమాజం అసలు? అంతే కదా. వీళ్ళు అబ్బాయిల బరితెగించేశారు. ఇలా అబ్బాయిలు మీసాలు గడ్డాలు ఉంచుకుని లంగా జాకెట్లు వేసుకుని వీళ్ళు సోషల్ మీడియాలో అసలు ఇల్లే ఎక్కువైపోయారు ఈ మధ్య. ఇప్పుడు ఎవరిని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. సో నేను ఒకటంట లాస్ట్లో బ్రహ్మం గారు ఏదైతే చెప్పారో అది జరుగుతుంది 100%, ఇదైతే పక్కా షూర్.